ఈ వీడియో చెప్పినది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడకం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
Work from home job చేయాలనుకుంటున్నారా? అది కూడా డేటా ఎంట్రీ జాబ్ గైస్. మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ అయితే చేసుకోవచ్చు. దీనిలో మినిమం క్వాలిఫికేషన్ చూస్తే, అలాగే దీనిలో మీకు టైపింగ్ స్పీడ్ వచ్చినా చాలు, బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ వచ్చినా చాలు, ఈ జాబ్ కోసం మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం అప్లై చేస్తున్నారు కానీ రిజెక్ట్ అవుతున్నారు. ఎందుకు రిజెక్ట్ అవుతున్నారు కూడా నేను ఒక వీడియో అయితే చేయబోతున్నా గైస్. నెక్స్ట్ వీడియో అయితే రాబోతుంది. మీకు thumbnail అయితే ఎలా అవుతూ ఉంటుంది మన Earn With Kishore ఛానల్లో ప్రతి ఒక్కరు అయితే చెక్ చేయండి గైస్, ఓకేనా? అలాగే మీరు చెక్ చేసుకోవచ్చు ఈ జాబ్కి క్వాలిఫికేషన్ ఏంటి, దీనిలో ఎలా అప్లై చేయాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే చెప్పబోతున్నాను గైస్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చాలా మెంబర్స్ అయితే డేటా ఎంట్రీ జాబ్ అయితే అడుగుతున్నారు గైస్. దానివల్ల మీ ముందుకు నేను డేటా ఎంట్రీ జాబ్ అయితే తీసుకొని రావడం జరిగింది. కింద డిస్క్రిప్షన్ మీకు నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ చేస్తా గైస్. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు డేటా ఎంట్రీ ఆపరేటర్ అలాగే work from home job guys. అంటే మీరు ఇంటి దగ్గర నుంచి మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. 2 డేస్ బ్యాక్ అయితే పోస్ట్ అవడం జరిగింది. 19 ఓపెనింగ్స్ అవుతుంది గైస్. ఆల్రెడీ దీనిలో 100+ మెంబర్స్ అయితే అప్లై చేయడం జరిగింది. ఎప్పుడైతే వాళ్ళ రిక్వైర్మెంట్స్ అయితే కంప్లీట్ అవుతుందో నెక్స్ట్ అయితే వాళ్ళు జాబ్ను అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ మీకు అప్లై చేయడానికి కుదరదు గైస్. దానివల్ల మీరు తొందరగా అప్లై చేసుకుంటే మీరు కనుక షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయితే మీకు ఈ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది గైస్. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లో మీరు అప్లై చేస్తున్నా కానీ రిజెక్ట్ అవుతున్నారా అయితే thumbnail అయితే ఎలా ఉంటుంది, నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది గైస్. మస్ట్ అండ్ should ఆ వీడియో చూడండి. నేనైతే ఇప్పుడు మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఓన్లీ మీకు ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఇప్పుడు ఒకసారి ఈ జాబ్ రిక్వైర్మెంట్స్ తెలుసుకుందాం. దీనిలో మీరు చూడొచ్చు బేసిక్ టైపింగ్ స్పీడ్ అయితే రావాలి, అలాగే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అవుతూ ఉండాలి గైస్ ఈ జాబ్ కోసం మీరు అప్లై చేయడానికి. దీనిలో మీకు ఎటువంటి టార్గెట్స్ అవుతూ ఉండదు ఈ డేటా ఎంట్రీ జాబ్లో అయితే. ఇక్కడ మీకు జాబ్ డిస్క్రిప్షన్ అయితే చూద్దాం గైస్. బేసిక్ typing స్పీడ్ అలాగే బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాల్సి ఉంటుంది. దీనిలో మీరు ఫ్రెషర్స్ ఉన్నా కానీ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉన్నా కానీ ఈ జాబ్ కోసం మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దీనిలో మీకు క్వాలిఫికేషన్ చూసినట్లయితే ఎనీ డిగ్రీ ఉన్నా కానీ ఈ జాబ్ కోసం మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. దీంతో మెయిన్ హైలైట్ పాయింట్ చూసినట్లయితే బేసిక్ టైపింగ్ స్పీడ్ రావాల్సి ఉంటుంది, బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ రావాల్సి ఉంటుంది, అలాగే ఎంఎస్ ఆఫీస్ బేసిక్ తెలిసి ఉండాల్సి ఉంటుంది, ఈమెయిల్ హ్యాండిల్ చేయడం అయితే మీకు తెలిసి ఉండాలి గైస్. అప్పుడే ఈ జాబ్ కోసం మీరు అప్లై అయితే చేసుకోవచ్చు గైస్. ఈ డేటా ఎంట్రీ జాబ్ అయితే మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా అప్లై చేయాలని ఒకసారి చూద్దాం గైస్. మినిమం దీనిలో మీకు ఏజ్ చూసినట్లయితే 18+ ఉంటే ఈ జాబ్ కోసం మీరు అప్లై అయితే చేసుకోవచ్చు గైస్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద అయితే కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై అవ్వడం జరుగుతుంది గైస్. నెక్స్ట్ మీకు ఎటువంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై అవ్వడం జరుగుతుంది గైస్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే హై పాయింట్స్ ఇవ్వండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇప్పుడు దీనికి ఎలా అప్లై చేయాలనో చూద్దాం గైస్. ఇక్కడ మీకు ఏదైతే అప్లై అని కనిపిస్తుంది కదా, ఈ అప్లై మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు దీనిలో అప్లై మీద క్లిక్ చేస్తే ఇక్కడ డైరెక్ట్ మీరు చూడొచ్చు అప్లై సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. ఆల్రెడీ నౌకరీ వెబ్సైట్లో నేను రిజిస్టర్ చేసుకున్నాను కాబట్టి నాకు డైరెక్ట్గా అప్లై మీద క్లిక్ చేసిన వెంటనే సక్సెస్ఫుల్ అని రావడం జరిగింది. మీరు ఫస్ట్ అయితే రిజిస్టర్ చేసుకోవాలి గైస్. వన్స్ రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీ రెజ్యూమ్ కూడా అప్లోడ్ చేయండి గైస్. అప్ టు డేట్ అయితే మీరు దీనిలో రెజ్యూమ్ అయితే క్లియర్గా అయితే మెన్షన్ చేయాలి గైస్. అప్పుడే మీకు షార్ట్ లిస్ట్ మీరు సెలెక్ట్ అయ్యి ఈ జాబ్ కూడా మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది గైస్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అలాగే హై పాయింట్స్ వన్ గైస్. నెక్స్ట్ వీడియోలో మరొక బెస్ట్ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా guys. Bye guys, take care, జై హింద్.